బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్కు ఎంపిక కాని ఓపెనర్ ishan kishan దేశవాళీ క్రికెట్లో తన ఫామ్ కంటిన్యూ చేస్తున్నాడు. ఇటీవల బుచ్చిబాబు టోర్నీలో శతకంతో మెరిసిన ఇషాన్ తాజాగా దులీప్ ట్రోఫీలో అద్దరుకొట్టాడు. అనూహ్యంగా చివరి నిమిషంలో చోటు దక్కించుకున్న ఈ ఓపెనర్ ఇండియా సి తరపున ఇండియా బిపై సెంచరీతో కదం తొక్కాడు. అనంతపురం వేదికగా జరుగుతున్న మ్యాచ్లో ఇషాన్ నూట ఇరవై ఒక్క బంతుల్లో పద్నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్ల సాయంతో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. గాయం కారణంగా ఇషాన్ తొలి రౌండ్ మ్యాచ్ ఆడలేదు. ఇప్పుడు పలువురు కీలక ఆటగాళ్లు బంగ్లాతో సిరీస్ ఎంపిక కావడంతో మళ్లీ జట్టులోకి తిరిగి వచ్చాడు. అయితే ఇషాన్ సూపర్ ఫామ్ లో ఉండడం భారత సెలెక్టర్లకు తలనొప్పిగా మారింది. ఇప్పటికే భారత జట్టులో వికెట్ కీపర్ బ్యాటర్లుగా రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్ ఉన్నారు. బంగ్లాదేశ్తో సిరీస్ కు భారత జట్టు ఎంపిక ఇదివరకే పూర్తయిన నేపథ్యంలో ishan kishan ను కివీస్తో సిరీస్ కైనా పరిగణనలోకి తీసుకుంటారా లేదా అనేది చూడాలి. గత ఏడాది చివర్లో అనూహ్యంగా జట్టుకు దూరమైన ishan kishan తర్వాత సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాలోనూ చోటు కోల్పోయాడు. ఎవరైనా సరే దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనన్న bcci ఆదేశాలతో దులీప్ ట్రోఫీ బరిలోకి దిగాడు.